ఆర్టీసీ బస్టాండ్లన్నింటినీ విమానాశ్రయాల తరహాలో తీర్చిదిద్దుతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. విజయవాడలో నూతనంగా నిర్మించిన రహదారి రవాణా సంస్థ పరిపాలనా భవనాలను ప్రారంభించారు. సంస్థలో పనిచేసే ఉద్యోగుల సంక్షేమం కోసం జీవిత బీమాతో పాటు అనేక రాయితీలు ఇస్తున్నట్లు వివరించారు. అమరావతి బస్సుల్లో లైవ్ టీవీ సదుపాయాన్ని, బస్టాండ్లో సినిమా థియేటర్లను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు.
రహదారి రవాణా సంస్థ చరిత్రలో కీలకమైన ఘట్టం ఆవిష్కృతమైంది. రాష్ట్ర విభజన జరిగిన తరువాత సంస్థ కార్యకలాపాలన్నీ విజయవాడ కేంద్రంగా ప్రారంభమయ్యాయి. దీనికోసం పదిన్నర కోట్లతో నిర్మించిన ఎన్టీఆర్ ఆర్టీసీ పరిపాలనా కేంద్రాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. వీటితో పాటు కోటి ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన సిటీ బస్ టెర్మినల్ను ఆవిష్కరించారు. తరువాత పండిట్ నెహ్రూ బస్టాండ్లో సౌకర్యాలు, మరుగుదొడ్లు, పరిశుభ్రతా చర్యలను పరిశీలించారు. ఆర్టీసీ బస్సులో కొత్తగా చేపట్టిన లైవ్ టీవీ సదుపాయాన్ని చంద్రబాబు ప్రారంభించారు. బస్టాండ్ ప్రాంగణంలో why screens సంస్థ ఏర్పాటు చేసిన సినిమా థియేటర్లను సీఎం ప్రారంభించారు. అందులో ప్రదర్శించిన శ్రీమంతుడు సినిమాను వీక్షించారు. ఆర్టీసీ పరిపాలనా కేంద్రాన్ని సందర్శించిన ముఖ్యమంత్రి అక్కడ వివిధ విభాగాల్లో ఉద్యోగుల కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలించారు. తక్కువ సమయంలో సౌకర్యాలన్నీ కల్పించేందుకు శ్రమించిన అధికారులను అభినందించారు. ఆర్టీసీ అభివృద్ధికి సంస్థ చేపడుతున్న కార్యక్రమాలను ఎండీ సాంబశివరావు వీడియో ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఆదాయం పెంచుకునేందుకు తీసుకుంటున్న చర్యలను ముఖ్యమంత్రి తెలుసుకున్నారు. పార్సిల్ సర్వీసులకు అమెజాన్, స్నాప్డీల్ వంటి ఈ కామర్స్ సంస్థలతో ఒప్పందాలు చేసుకోవడం ద్వారా ఆర్టీసీ ఆదాయం పెంచుకునే ప్రయత్నాలు చేస్తుందని వివరించారు.
ఒక నెలకు రెండు కోట్లు వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే దీంట్లో పార్సల్స్ కానీ కరెక్ట్గా చేస్తే రాబోయే రోజులు ఈ కామర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో పెట్టుకు పెట్టుకుంటే ఒక పక్క రెగ్యులర్ పార్సల్స్ కానీ అదే మరి ఈ కామర్స్ కానీ కనెక్ట్ రెండు పెట్టుకుంటే బోలెడంత ఆదాయం కానీ చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ బస్ పోర్ట్ తయారు చేశారో ఈ ఏరియాలో అనేకమైన కమర్షియల్ యాక్టివిటీకి అవకాశాలు ఉన్నాయి. మినీ థియేటర్లు కానీ, హాస్పిటల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, ఈ చిన్న చిన్న షాప్స్ కూడా ఇంకా రెనోవేట్ చేసి నీటి దీనిని కానీ ఇవన్నీ చేస్తే దీంట్లో కూడా ఆదాయం విపరీతంగా వచ్చే పరిస్థితి వస్తుంది.
ఆర్టీసీకి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. కార్మికులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చామని గుర్తు చేశారు. బస్సులో వృద్ధులకు ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు.
సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై ఐదు పర్సెంట్ రాయితీ ఇమ్మని దానికి కూడా ఆర్టీసీ ఒప్పుకున్నారు. That is very good gesture. దీన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదే మాదిరిగా హెడ్ క్వార్టర్స్ అన్నీ కూడా ఫైవ్ డే వీక్ పెట్టాం. ఈరోజు ఇక్కడ కూడా ఆర్టీసీ అంతా కూడా హెడ్ క్వార్టర్ ఆఫీస్లో ఫైవ్ డే వీక్ పెట్టాం. అది కూడా ఎందుకంటే మొత్తం ఇక్కడ రమ్మని చెప్పాం కాబట్టి రావడం పోవడం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీరికి కూడా ఫైవ్ డే వీక్ ఇచ్చాం.
రహదారి రవాణా సంస్థ ఉద్యోగులు తమ ఒక్కరోజు వేతనం ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలను రాజధాని అమరావతి నిర్మాణం కోసం విరాళంగా ప్రకటించారు. ఇందుకు సంబంధించిన చెక్ను ముఖ్యమంత్రికి అందించారు.